నమస్తే అండి, welcome to our channel. Nenu mi manikanta. అందరు బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఎక్సర్సైజ్ ఏంటంటే మణికంఠ లేచి 2 అడుగులు వేస్తున్నాడండి. మీకు చూపిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, అందుకనే లేచి నిలబడుతున్నాడు చూడండి. లేవడు అని అనుకున్న వాళ్ళకి లేచి చూపెడుతున్నాడండి మణికంఠ. మనం చేస్తే సాధించలేనిదే అంటూ ఏది ఉండదండి, కాకపోతే గట్టి ప్రయత్నం చేయాలి. అలా అయితే కూర్చుంటున్నాడండి. ఒక 2 అడుగులే వేస్తున్నాడు, ఎక్కువ వేయట్లేడు. చూద్దాము. ఓకే అండి, మణికంఠ అయితే లేచి నిలబడి నడుస్తున్నాడు చూడండి. నేనైతే పట్టుకోలేదు. నేను పూజ చేసేసరికల్లా 2 అడుగులు అయితే వేసిండు. ఇప్పుడు నా ముందు లేసాడో ఏడో చూద్దాము. అగో అక్కడ దాకా పోయిండండి సొంతంగా. ఎట్లా లేచిండో ఏమో చూద్దాం మరి. చక్కగా నిలబడు. ఇందాక అడుగులు వేసినావుగా. చూడండి, మణికంఠ అయితే ట్రై చేస్తుండండి. అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు, లైట్గా వచ్చింది. ట్రై. అమ్మో,
నువ్వు ఫస్ట్ నిలబడు.
నిలబడి చిన్నగా ఈ అడుగులు. వాళ్ళ డాడీకి నాకు ఫుల్ సంతోషం. ఒక 2 అడుగులు వేస్తున్నాడండి, ఎక్కువ వేయట్లేడు. మొత్తం నడిచినాక చూపిస్తా. ఈ వారంలో అడుగులు వేయాలి. మీరు అందరు ఆశీర్వదించండి. శ్రావణ మాసంలో అడుగులు వేసేది అన్నారు కదా, మీ అందరి బ్లెస్సింగ్స్ ముందల ఇంకా ముందు ముందుకు రావాలని కోరుకుంటున్నా. భయం బాగుందండి, భయం పోతే నడుస్తాడు, ఏం కాదు. ఎయ్
ఆ కాలే
కాళ్ళు లేబట్టమని.
లేవాడు.
అటు అటు కాదు.
అడుగు అలా పెట్టు. ఆడ వేసినాక ఆగాగు ఆగాగు, అడుగు అటే.
ఇందాకైతే మంచిగా వేసిండండి అడుగులు, ఇప్పుడు వేయట్లేడు.
ఇది వద్దులే.
ఇక చిన్నగా చిన్నగా ఇట్లనే ప్రాక్టీస్ చేపిస్తామండి. ఓకే అండి, ఇంకొక రెండు అడుగులు ఏమని చూద్దాం.
లేవాడు.
వంగద్దు, వంగితే రావు అడుగులు చక్కగా అయితే. అట్లా నువ్వు లేకపోద్దు స్టాండు. ఓన్లీ ప్రాక్టీసే అండి. మామూలుగా ఎవరు లేనప్పుడేమో లేచి రెండు అడుగులు వేస్తుండు, మేము ఎదురుకుంటే వేయట్లేడు మరి ఎందుకో. ఇందాకైతే మంచిగా అడుగులు వేసిండు, ఇప్పుడు కూడా నడుస్తుండులే కానీ కొంచెం అండి. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మణికంఠ వీడియోస్ చాలా వరకు షేర్ చేయండి. చెప్పు నాన్న.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching and thanks.